అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. టీమ్ ఇండియా ఊచకోత, దక్షిణాఫ్రికా టార్గెట్ రెండు వందల ఎనభై నాలుగు. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దక్షిణాఫ్రికాతో జరుగుతున్న చివరి టీ ట్వంటీలో టీమ్ ఇండియా దుమ్ము రేపింది. తిలక్ వర్మ నలభై ఏడు బంతుల్లో నూట ఇరవై పరుగులు చేశాడు. పది సిక్స్లు, తొమ్మిది ఫోర్లు బాదాడు. సంజు శాంసన్ నూట తొమ్మిది పరుగులు యాభై ఆరు బంతుల్లో చేశాడు. ఎనిమిది సిక్స్లు, ఆరు ఫోర్లతో ఇద్దరు శతకాలు పూర్తి చేశారు. దక్షిణాఫ్రికా బౌలర్లను ఊచకోత కోశారు. అభిషేక్ శర్మ ముప్పై ఆరు రాణించారు. దీంతో భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లో వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. టీ ట్వంటీలో ఇది భారత్కు రెండో అత్యధిక స్కోరు. గత నెలలో బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో రెండు వందల తొంభై ఏడు పరుగులు చేసింది ఆరు వికెట్ల నష్టానికి. అది అత్యధిక స్కోరు. దక్షిణాఫ్రికాపై భారత్కి ఇదే అత్యధిక స్కోరు. కాగా ఈ మ్యాచ్లో దక్షిణాఫ్రికా బౌలర్లు తేలిపోయారు. సిప్లమా ఒక్క వికెట్ పడగొట్టగా అందరూ బౌలర్లు దారుణంగా పరుగులు ఇచ్చారు. నెమ్మదిగా మొదలుపెట్టి తుఫాన్లా మారారు. తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ తొలి ఓవర్ కేవలం నాలుగు పరుగులే చేసింది. అభిషేక్ శర్మ ముప్పై ఆరు పరుగులు చేశాడు పద్దెనిమిది బంతుల్లో. అభిషేక్ శర్మతో కలిసి ఇన్నింగ్స్ను మొదలుపెట్టిన శాంసన్ రెండో ఓవర్ నుంచి దంచుడు మొదలుపెట్టాడు. నాలుగో ఓవర్ వరకు నిదానంగా ఆడిన అభిషేక్ శర్మ ఐదో ఓవర్లో చెలరేగిపోయాడు. వరుసగా రెండు సిక్స్, ఒక ఫోర్తో చివరి బంతికి మళ్లీ సిక్స్ కొట్టి ఒక్కసారిగా ఊపులోకి వచ్చాడు. ఐదు ఓవర్లు పూర్తి అయ్యేసరికి భారత్ అరవై ఎనిమిది పరుగులు చేసింది. అదే ఊపులో తర్వాతి ఓవర్లో సిప్లమాకు క్యాచ్ ఇచ్చి అభిషేక్ అవుట్ అయ్యాడు. అనంతరం వచ్చిన తిలక్ వర్మ తొలుత ఆచితూచి ఆడినప్పటికీ తర్వాత సుడిగుండంలా మారాడు. అభిషేక్ అవుట్తో కాస్త నెమ్మదించిన భారత్ ఇన్నింగ్స్ ఎనిమిదో ఓవర్ తర్వాత మళ్లీ విపరీతంగా పుంజుకుంది. తొమ్మిదో ఓవర్లో తిలక్ వర్మ రెండు సిక్స్లు కొట్టగా పదో ఓవర్లో శాంసన్ వరుసగా రెండు సిక్స్లు కొట్టడంతో మ్యాచ్ మరో లెవెల్కు దూసుకెళ్లింది. పది ఓవర్లలో నూట ఇరవై తొమ్మిది పరుగులకు ఒక్క వికెట్ నష్టపోయింది. సంజు, తిలక్ ఇద్దరూ కలిసి ఎడాపెడా ఫోర్లు సిక్స్లతో విరుచుకుపడటంతో పదిహేను ఓవర్లలో రెండు వందల పంతొమ్మిది పరుగులకు ఒక్క వికెట్ నష్టపోయింది. అప్పటికే ఇద్దరు సెంచరీ చేరువయ్యారు. అనంతరం అదే జోరులు కొనసాగించిన సంజు యాభై ఒక్క బంతుల్లో శతకం సాధించగా తిలక్ వర్మ నలభై ఒక్క బంతుల్లోనే ఈ ఫీట్ను అందుకున్నాడు. ఇక కాగా ఈ మ్యాచ్లో పలు రికార్డులు బద్దలయ్యాయి. ఒకే ఇన్నింగ్స్లో భారత్ తరఫున ఇద్దరు శతకాలు చేసిన వీరులుగా నిలిచిన శాంసన్, తిలక్ వర్మ. టీ ట్వంటీ చరిత్రలో ఒకే ఏడాదిలో మూడు సెంచరీలు చేసిన సంజు, ఒకే ఇన్నింగ్స్లో అత్యధిక సిక్సర్లు ఇరవై మూడు కొట్టిన ఇండియా, అత్యధిక భాగస్వామ్యం రెండు వందల మూడు పరుగుల భాగస్వామ్యం రికార్డు నెలకొంది. వరుసగా రెండు శతకాలు చేసిన తిలక్ వర్మ.
భారత్ ఈ మ్యాచ్లో నూట ముప్పై ఐదు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. దీని ద్వారా మూడు ఒకటి తేడాతో సిరీస్ను కూడా భారత్ అందుకుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.